NELLORE జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభను సెక్రటరీ బాలా ఆధ్వర్యంలో నిర్వహించారు. మొదటగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫోటోలను సచివాలయంలో ఏర్పాటు చేశారు. అనంతరం పలు సమస్యలపై గంగపట్నం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మజ్రాల నుండి సమస్యలను సెక్రటరీ నోట్ చేసుకున్నారు. ఇందులో ముఖ్యంగా గ్రామ పంచాయతీ పరిధిలో శ్మశానాలకు ప్రహరీ గోడలు, డ్రైనేజ్ ఏర్పాటు, వీధులలో చెత్త లేకుండా పరిశుభ్రత పాటించే విషయాలు మరియు మంచినీటి సరఫరాపై సమస్యలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సాయి నిరంజన్, వైస్ సర్పంచ్ కొండూరు వెంకటరమణారెడ్డి, బీజేపీ నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు కంసాని మల్లికార్జున, పుట్టికం భాస్కర్, కళ్యాణ్, జఫ్రుల్లా, రాజేష్ మరియు అధికారులు వీఆర్ఓ మురళి, లక్ష్మి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
గంగపట్నం గ్రామ పంచాయతీలో నేడు గ్రామ సభ జరగడం జరిగింది. ఈరోజు జల్ జీవన్ మిషన్కి సంబంధించినటువంటి గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది, ప్రత్యేక గ్రామ సభ. ఇందులో ముఖ్యంగా మంచినీటి సరఫరా ప్రతి ఇంటికి హర్ఘర్ జల్, ప్రతి ఇంటికి నీటి సదుపాయం కల్పించేలా ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో జల్ జీవన్ మిషన్ కింద ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు గ్రామం నందు ముఖ్యమైన పారిశుద్ధ్యం, ఫాగింగు మరియు
నెంబర్ చెప్పాడు కదా, ఫోన్ ఎత్తలేదు.
మంచినీటి సమస్యలపై, సైట్ కాలువల నూతన నిర్మాణంపై, నూతన భవనాల నిర్మాణంపై ఏర్పాటు చేయుటకు గ్రామస్తుల నుంచి తగిన లేఖలు మరియు ఫిర్యాదులు తీసుకోవడం జరిగింది.
లేకపోతే చెప్దామని.
ఈ గ్రామ సభలో జరిగినటువంటి ఫిర్యాదులను అన్ని శాఖలకు, ఏ శాఖ వారికి ఆ శాఖకు పంపించి పరిష్కార దిశగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున గ్రామస్తులు గమనించగలరు.
ఈరోజు గ్రామ సభలో ముఖ్యంగా శ్మశానాలకి ప్రహరీ గోడ మాత్రం ప్రతి ఒక్క హ్యాబిటేషన్స్లో మాకు అది కొరతగా ఉందని చెప్పారు అందరూ. దాంతోపాటుగా కొన్ని మన శ్రీనివాసపురం కాలనీకి సంబంధించింది కొంచెం సిమెంట్ రోడ్స్ కొంచెం పెండింగ్లో ఉన్నాయి, కొంచెం మళ్ళీ హౌసెస్ కూడా ఉన్నాయి. ఆ ఆ విషయం వచ్చింది. ఇంకోటి అంగన్వాడీ స్కూల్స్ కొంచెం డెమాలిషేషన్గా దాంట్లో ఉన్నాయి, అవి కూడా ఈ యొక్క సభలో దాన్ని మొత్తం రికార్డ్ చేయడం అయింది. కాబట్టి ఇటువంటి కొంచెం మంచినీటి సమస్య కూడా కొంచెం కలర్ ఏదో చేంజ్ అవుతూ ఉంది, వాటిని కూడా పాయింట్లు కొత్త పాయింట్లుగా వేసి తద్వారా ప్రజలకి కొంచెం వాళ్ళు అందించాలనేసి కోరడం అయింది. అది ఈరోజు.
నమస్కారం. మేము గ్రామ సభలో ఏర్పాటు చేయడం జరిగింది. సర్పంచ్ గారు, సెక్రటరీ గారు, అధికారులు అందరూ, గ్రామ ప్రజలు అందరూ రావడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలియజేయడం జరిగింది. కొన్ని సమస్యలు అదే శ్రీనివాసపురంలో ఒక కమ్యూనిటీ హాలు అడగడం జరిగింది. అదే శ్మశానానికి గోడ కట్టారు. అది హరిజన వాళ్ళు చెత్తని కొంచెం క్లీన్ చేయమని చెప్పారు. అదే రోడ్డు మీద చెత్త పోయకుండా చూడమని గ్రామస్తులు పెద్దలు చెప్పారు. దానికి కూడా మేము సొల్యూషన్గా ఒక ట్రాక్టర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రాక్టర్లో చెత్త నింపంగానే టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి తీసుకెళ్ళి డంపింగ్ చేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళ శ్మశానాన్ని అభివృద్ధి గురించి మాట్లాడారు. దాన్ని కూడా అన్నీ మేము పెట్టాము. అన్నిటిని కూడా క్షుణ్ణంగా అధికారులకి అధికారులకి మేము అన్నీ మాకు వచ్చిన సమస్యల మీద అధికారులకు అందరికీ తెలియజేసి దాన్ని అన్నీ పరిశీలిస్తామని ఆ గ్రామం తరఫున మేము పంచాయతీలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావడం జరిగింది. దానికి కరెంటుకి కొంత కట్టడం జరిగింది. పాత బకాయిలు కొంత చెల్లించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్లో మా దగ్గర కొంత లోటులోనే ఉన్నాము. ఈ సిక్స్టీన్త్ రాగానే కొంత బడ్జెట్ పంచాయతీకి ఏమేమి కోరున్నారో వాటికి మాకు ఎంత ఎలిజిబుల్ ఉంటుందో అవన్నీ పెడుతూ లైటింగ్స్, ఈ ఈ జీతాలు ఇవన్నీ కూడా అవి వస్తేనే అయినా కూడా కలెక్షన్ కొంచెం నిల్లుగా ఉంది. మేమంతా కలిసి ఇంటి పన్నులు కూడా స్పీడ్గా పికప్ చేసి ఇంకేమన్నా సమస్యలు ఉన్నా కూడా మేము పరిష్కరిస్తాం. ఇంటి పన్నులు కూడా ప్రతి ఒక్కరూ ఏం చేయాలన్నా కానీ లైటింగ్ వేయాలన్నా ఏదన్నా చెత్త ఇవన్నీ ఊడ్చాలన్నా అన్నిటికీ డబ్బు అవసరమే కాబట్టి పంచాయతీకి అందరు కూడా సా మాకు పంచాయతీకి ఇంటి పన్నులు అందరూ సహకరిస్తే ఇంకా అభివృద్ధి చేసేదానికి మేము ఇంకా ముందుంటామని తెలియజేస్తాం.